హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా వారును మా అబ్బాయి ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నారు. దానికి సరిపడ్డ పలావ్ చికెన్, గ్రీన్ చికెన్ అయితే పెట్టుకున్నారనమాట. ఇద్దరిలో ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఇద్దరిది ఎలా ఉందో చూద్దాం, సమానంగా ఉందా లేదా అనేది. ఇగోండి, ఇదైతే మా వారిది, ఇదైతే మా అబ్బాయిది. ఇద్దరిది సమానంగానే ఉంది. మరి మరి ఇందుట్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చూద్దామా. మరి ఇంకెందుకండి ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఏంటి చెప్పండి, ఎవరు గెలుస్తారు?
ఓకే, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
స్టార్టింగ్ అయినా మాటలేవా?
తిన్నాక మరి ఆలోచన మరి ప్లేట్లు ఖాళీ అవ్వాలిగా అప్పుడు తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మొన్న మా అబ్బాయితో చేశాను, ఓడిపోయాను. ఇప్పుడు మా వారు గెలుస్తారో లేదో కూడా చూద్దాం. One two three start.
నీ తేజ ఓడిపోయింది.
బోయికులు గొంతులు అడ్డం పడిపోతాను చూడండి. మా పెత్తల్లోడి ఇందుట్లో కూడా గెలిస్తే ఏకంగా ఇక టీవీలో ఏమైనా పోటీలు ఉంటే పంపించేస్తాం. ఇక అందరితోనూ గెలిచేస్తున్నారు కాబట్టి. మా వారిది ఇంకా ఉంది. ఇక సన్నదేమో, అబ్బో సన్నది అయిపోవచ్చిందిగా. ముక్కలు కక్కలన్నీ కూడా ఓ పట్టు పట్టేస్తున్నాడు. ఇక మాటలు కూడా లేవు, తల దించుకొని తినేయడాలి, కుమ్మేయడాలి. ఎక్కులు వస్తున్నాయి, నీళ్ళు నీళ్ళు తాగమ్మా సన్న. ఎక్కులు వస్తున్నాయి, నీళ్ళు తాగు. పోటీ తర్వాత. మాట లేదు మూట లేదు, ఏంటి సైలెంట్గా తినేస్తున్నారు. మరి ఎవరు గెలుస్తారో ఎవడు ఎవరు ఓడిపోతారో చూద్దాం. మరి ఆలస్యం ఎందుకు? మరి నేను తినేటప్పుడు నీళ్ళు తాగితే నీళ్ళు తాగి నీళ్ళు తాగి నీళ్ళు తాగి అనేవాడివి. తలకాయలు కొంచెం పైకెత్తండి, అసలు కనిపించట్లా. మా సన్నది అయిపోయిందా? ముక్కలు ఉన్నాయి ఇంకా చూద్దాం. ముక్కలు ఇద్దరు ఒకలాగా ఇద్దరు ముక్కలే తింటున్నారు. మరి ఎవరికయిందా ఏంటో చూద్దాం.
సన్నది ఇద్దరు మింగండి, ఇద్దరు నోట్లో ఉంది. ఇద్దరు కింద పెట్టేశారు పల్లెలు. మరి సన్న ఇంకా బొయ్కులు ఉన్నాయి సన్నయ్యి. మింగంటే సరిగ్గా ఉంది ఇంకా నోట్లో. ఇంకా నీకు ఉందిగా నోట్లో
బైకులు
బొయ్కులు కూడా. మరి నవలేసాను పడేసాయి. క్లీన్ అండ్ గ్రీన్ ఎవరు చేస్తారో వాళ్ళే విన్నర్ అవుతారు. అది కడిగే మాకండి పల్లెలు, అలాగని సింక్ దగ్గర కడిగే మాకండి. నీకుంది, నీకుంది నోట్లో.
బైకులే
ఏదైనా ఉందా నోట్లో ఉండకూడదుగా. బొయ్కిదంటే
బైకులు
ఇంకా
ఇప్పుడు చూద్దాం అది. మరి ఇద్దరు ఎవరిని చెప్పను నేను?
గెలిచిన.
అవును, ఎవరిని చెప్పను? ఇద్దరు ఒకసారి
అన్న బైకులో చూడు ఎన్ని ఉన్నాయి బైకులు కూడా గుట్లు కొట్టలేదు.
మెత్త పిప్పు చేసావు.
మరి బైక్ మొత్తం అవ్వాలి కదా, బైక్ ఇదిగో మొత్తం ఏం లేకుండా అవ్వాలి కదా.
మరి నాకైతే వీళ్ళిద్దరిలో విన్నర్ ఎవరో చెప్తానికి అయితే తెలియట్లేదండి. ఎందుకంటే ఎందుకు మన ఆడియన్స్ ఉన్నారు కదా, ఇంకెందుకు మనకి భయం.
ఇంకా మొత్తం ఇవన్నీ బైకులే, ఇవన్నీ బైకులే.
అయితే వీళ్ళిద్దరు అయితే తిన్నారు తిన్నారు కానీ మీరు వీళ్ళిద్దరు ఎవరు గెలిచారో నాకైతే తెలియట్లా.
వాళ్ళు న్యాయం చెప్తారు,
మీరైతే కామెంట్ చేసింది మొన్న నేను మా అబ్బాయి నేను ఎలా తిన్నామో కామెంట్ చేశారు జాన్సన్ విన్ అయ్యారని. అలాగే వీళ్ళిద్దరిలో కూడా ఎవరు విన్ అయ్యారో మీరే కామెంట్ చేయండి. మీ న్యాయంగా అంటే చెప్పండి మా వారికి కూడా ఎవరు విన్ అయ్యారో.
న్యాయంగా చెప్పండి, న్యాయంగా. మరి బైకులు చూడండి, బైకులు అసలు
ఇక చూడండి ఒకసారి పల్లెలు కూడా మీరు
బైకులు చూడండి ఎన్ని ఉన్నాయి బైకులు అసలు. ఇవన్నీ ఇవన్నీ బైకులు ఇదిగోండి, ఇవన్నీ ఇవన్నీ బైకులే.
ఏదైనా సరే బైకులు ఉన్నా నీట్గా
మరి బైకులు ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్న బైకులు.
ఎవరు విన్ అయ్యారో ఏంటో
మెత్తల మొక్క మెత్తల మొక్క నాకు అసలు తగ్గలేదండి ఎక్కడ మొత్తం బైకులే అండి. దానివల్ల బైకులు ఎక్కువ వచ్చినాయి అనమాట నాకు. అది మీకు పేరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఇదిగోండి ఇదైతే టమోటా, ఇది ఇదిగోండి మిగతా మొత్తం బైకులే.
మనకెందుకు ఇంకా చక్కగా ఆడియన్స్ ఉన్నారు, చక్కగా వాళ్ళ ఓటింగ్స్ అయితే వాళ్ళే వేస్తారు. అప్పుడు వాళ్ళ ఓటింగ్స్ ఎవరికి వేస్తారో వాళ్ళైతే విన్ అయినట్టే ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇంట్లో వాళ్ళని చెప్పే కన్నా బయట వాళ్ళు చెప్తే మనకి కరెక్ట్గా ఉండిద్ది కాబట్టి తీర్పు అనేది బయట వాళ్ళు చెప్పాలి.
మీరు న్యాయంగా చెప్పండి ఫ్రెండ్స్, మీరు న్యాయంగా చెప్పండి ఎవరు ఉన్నాయి అన్నది ఏంటి అన్నది
మొన్న నేను జాన్సన్ చేసినప్పుడు కూడా అలాగే చెప్పారు కదండి, జాన్సనే విన్ అయ్యాడని కరెక్ట్గా చెప్పారు కదా.
కరెక్ట్గా చెప్పారు అప్పుడు నిజంగా.
ఎందుకంటే నేనే తినలేకపోయాను, ఒప్పుకుంటున్నాను. మరి ఈ రోజు మాత్రం నాకైతే తెలియట్లేదండి, ఇద్దరు ఒకేసారి తిన్నారు.
మరి ఎవరు విన్ అయ్యారో ఏంటో కూడా నాకైతే అసలు తెలియట్లేదు. నువ్వేమైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడు,
ఇంకా ఫ్రెండ్స్ చెప్పినాక నేను కామెంట్లు చేస్తా.
ఏమో,
నాకైతే తెలిసి మరి
చెప్పు మరి, నీ వాయిదా నువ్వు కూడా వాదించు.
నేనైతే తినేసాం మరి ముందే.
మరి నేను తినేసానండి. కాకపోతే బొయ్యికి నోట్లో ఉంది కాకపోతే అది బొయ్యికి మింగలేం కదా మన బొయ్యి
మరి పందెం ఏంటి చెప్పలేదు మీరు, ముందు గబగబ తినేశారు.
బెట్ అంటే అన్నదా ఏమా
ఏమో ఎవరు గెలుస్తారో తెలిసాక అప్పుడు ఆలోచిద్దాం.
అది ఫ్రెండ్స్ కామెంట్
అవును, మొన్న నేను ఓడిపోతే బిర్యానీ తీసుకెళ్తాను, ఎలాగో తీసుకెళ్ళకపోయాను కదా అని ఇంట్లో ఉండేసా. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి
ఇప్పుడు గెలిచిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది ఎవరు గెలిచి అంటే అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది అది.
దాన్ని బట్టి. మరి పందెం కూడా చెప్పు.
అప్పుడు కామెంట్లో పెడతా ఫ్రెండ్స్, అప్పుడు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
నెక్స్ట్ ఛాలెంజ్లో చెప్తాం.
సరే, నెక్స్ట్ ఛాలెంజ్ ఏది చేస్తే బాగుండిద్దో మీరైతే చూ కరెక్ట్గా చెప్పండి. ఎందుకంటే వీళ్ళిద్దరిలో నాకైతే విన్ ఎవరైనాది తెలియట్లేదు. మరి నేనేం చెప్పినా కూడా తప్పుగా ఉంటుంది. ఇటుపక్క మా వారు అటుపక్క మా అబ్బాయి కాబట్టి నేను ఎటు చెప్పలేను.
తప్పేం లేదు, ఉన్నదన్నట్టు చెప్పలేదు అంతే, ఎవరైనా సరే.
ఏమోలే, నేనైతే ఎటు చెప్పలేను కాబట్టి నేను నేననేది మీ మీద వదిలేస్తున్నానండి. ఇక మీరు ఎవరు గెలిచారని మీరు కామెంట్ చేస్తారో వాళ్ళనైతే విన్నర్గా మేము భావిస్తాము. ఇక తర్వాత ఛాలెంజ్ ఏంటన్నది కూడా మీకు చెప్తాము. నెక్స్ట్ వీడియో వచ్చింది కదా, దీని తర్వాత వీడియోలో అప్పుడైతే చెప్పాల్సి వచ్చింది. ఆ ఛాలెంజ్ ఏంటన్నది కూడా ఆ వీడియోలో అయితే చెప్తామండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకైతే మా వీడియో ఇదండి. మా వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళని చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Okay friends, చెప్పాను కదా వీళ్ళిద్దరిలో విన్ ఎవరో మీరు కరెక్ట్గా అసలు చెప్పాల్సింది. ఎందుకంటే ఇక ముందు పందెం కూడా ఉంది, పందెం కూడా నేను ఇప్పుడైతే బయట పెట్టను. మీరు చెప్పిన తర్వాతే ఆ పందెం కూడా బయట పెడతాను అనమాట.
అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా, అది కూడా
నెక్స్ట్ వీడియో వచ్చింది కదా, ఆ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇక మీరు ఎవరు విన్ అవుతారో మీరైతే ఆలోచించుకొని కరెక్ట్గా కామెంట్ అయితే చేసేసేయండి. మీరు ఎవరిని చేసినా మేము మంచిగానే చక్కగా
రెస్పాండ్ అవుతాం.
రెస్పాండ్ అవుతాం కాబట్టి మీరు మాత్రం చక్కగా ఎవరు విన్ అయ్యారు అన్నది కంపల్సరిగా ఈ వీడియోకి అయితే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.